నమస్తే, మీరు చూస్తుంది భూమిపుత్ర, నేను క్రాంతి. నకిరేకల్ నియోజకవర్గం కట్టంగూరులో ఒక ఎఫ్పిఓ ఏర్పాటైంది. ఆ ఎఫ్పిఓ తరపున వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా నకిరేకల్ నియోజకవర్గంలో విస్తృతంగా పండే నిమ్మ రైతుల్ని ఆదుకునేందుకు ఈ ఎఫ్పిఓ తరపున నిమ్మ మార్కెట్ని ఏర్పాటు చేశారు. అంటే జిల్లా వ్యాప్తంగా ఉన్న నిమ్మ రైతులు ఎవరైనా కానీ ఇక్కడ నిమ్మ అమ్ముకునే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మార్కెట్లో రేట్ల హెచ్చుతగ్గుల వల్ల ప్రతిసారి నిమ్మ రైతు నష్టపోతుండు, అదేవిధంగా తోటలు తీసేస్తున్నారన్న మన మాటలు వార్తలు వింటున్నాం. ఈ పరిస్థితిలో కట్టంగూరు ఎఫ్పిఓ ఆధ్వర్యంలో ఏర్పాటైన నిమ్మ మార్కెట్, అదేవిధంగా నిమ్మ గ్రేడింగ్, అదేవిధంగా నిమ్మ డ్రైయింగ్ స్లైసెస్ చేసి దాన్ని middel east countries కి పంపించే ప్రయత్నాలు కూడా ఇక్కడ జరుగుతున్నాయి. మొత్తంగా నిమ్మ రైతులను ఆదుకునేందుకు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాల గురించి నకిరేకల్ horticulture ఆఫీసర్ రావుల విద్యాసాగర్ మనతో ఉన్నారు. ఆ వివరాలు పంచుకోవడానికి. నమస్తే విద్యాసాగర్, చెప్పండి, ఏంటంటే ఏం జరుగుతుంది అంటే ఎఫ్పిఓ తరఫున చాలా కార్యక్రమాలు ఉండొచ్చు.
నమస్తే. నమస్తే.
ప్రధానంగా మనం ఎందుకంటే ఈ ప్రాంతంలో నిమ్మ రైతులు ఎక్కువగా ఉండడం, నిమ్మ తోటల విస్తీర్ణం ఎక్కువగా ఉంది. సో ఏం చేస్తున్నారు మీ ఎఫ్పిఓ తరఫున?
అంటే కట్ రైతు ఉత్పత్తిదారుల సంఘం లేదా ఎఫ్పిఓ అని చెప్పేసి అంటాం. రైతులు దాని యొక్క మీనింగే రైతు తాము పండించినటువంటి పంటను, తామే ఉత్పత్తి చేసినటువంటి పంటను మార్కెటింగ్ చేసుకోవడం కోసం జరిగేటువంటి యాక్టివిటీగా ప్రధానంగా ఎఫ్పిఓలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పాటు చేసినటువంటి కట్టంగూరు ఎఫ్పిఓ నేటికి రెండు వేల ఇరవై నాలుగు నాటికి వివిధ దశ దశలుగా మారుకుంటూ రావడం, ఆ రకరకాల పండ్లు, పంటలు వాటికి సంబంధించినటువంటి వాటిని ఇన్పుట్కు ఇప్పటికే ఇన్పుట్ లోపల విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు వీటన్నింటిని తక్కువ ధరకు బయట మార్కెట్లో దొరికే ధర ధర కంటే కూడా తక్కువకు చేయడం జరుగుతుంది. అయితే ఈ ధర తక్కువకు సంబంధించి చేయగలిగితే ఎంత చేయగలుగుతున్నాం? ఒక రెండు శాతం, మూడు శాతం, ఐదు శాతం మించి పది శాతానికి మించి చేసే పరిస్థితి లేదు, పెద్ద వేరియేషన్స్ లేవు. మార్కెటింగ్ సంబంధించినటువంటి విషయానికి వస్తే ఖచ్చితంగా చాలా గ్లట్ ఉండే పరిస్థితి ఉంది. కొన్నిసార్లు నకిరేకల్ ప్రాంతంలో నిమ్మ రైతులు ఒక టిక్కీకి వంద రూపాయలు, నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు, అంటే టిక్కీ అంటే సుమారు ఇరవై ఐదు కేజీలు, ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు కేజీలు ఉండేటువంటి టిక్కీకి కూడా ఇరు వంద రూపాయలు, నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు అమ్ముకునేటువంటి పరిస్థితి ఉంది.
Okay okay
అందుకు దిశగా దీన్ని ఏదో ఒక రకమైనటువంటి నిమ్మ రైతును సస్టైన్ చేయాలి, నిమ్మ కోసం ప్రధానంగా ఏర్పాటు చేసినటువంటి ఎఫ్పిఓ కాబట్టి అని చెప్పేసి Kattangur FPO వినూతనమైనటువంటి ప్రయోగంతో నిమ్మకాయలు డ్రైయింగ్ చేసేటువంటి సిస్టమ్ చేసింది.
okay
మినిమం ఐదు వందల రూపాయలకు బస్తా కొనేటువంటి అవకాశం ఈ ఎఫ్పిఓలో ఉంది.
okay okay
minimum rate ఎప్పుడైనా వంద రూపాయలకు పడిపోయినా, యాభై రూపాయలకు పడిపోయినా, రెండు వందల రూపాయలకు బయట ఉన్నా కానీ ఐదు వందలకు తగ్గకుండా ఐదు వందల రూపాయల మినిమం రేటు తోటి ఎఫ్పిఓ కొనుగోలు చేసేటువంటి సిస్టమ్ ఉంది.
okay
అదేలా ఏమిటి ఎఫ్పిఓకి ఎలా సాధ్యమవుతుంది, రైతులదే కదా మన సంస్థ అంటే పది కేజీల పచ్చి నిమ్మకాయలను డ్రై చేస్తే ఒక కేజీ ఎండు నిమ్మకాయలు అవుతుంది.
ఓ
ఒక కేజీ ఎండు నిమ్మకాయలు అవుతున్నాయి అంటే సుమారు ముప్పై మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలకు middel east countries వాళ్ళు నిమ్మకాయ ఒరుగులను తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది.
Okay okay
so అలా మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలకు కొంటే సుమారు ముప్పై ఐదు రూపాయలు ఒక కిలోకు రైతుకు పడుతుంది. అంటే దాదాపు ఐదు వందల యాభై ఆరు వందల రూపాయల వరకు రేటు పడ్డా కానీ, ఈ ప్రాసెసింగ్ కోతకు వీటికి కట్ చేసినా కానీ ఐదు వందల రూపాయలకు రైతుకి ఇచ్చి కొన్నా కానీ ఎలాంటి నష్టం లేదని చెప్పి ఎఫ్పిఓ నిర్ణయం చేసి, ఎఫ్పిఓ తీర్మానం చేసి ఐదు వందల రూపాయలకు తగ్గకుండా బస్తాకు ఉంటుంది ఇక్కడ.
ఓకే ఓ ఇక్కడ.
ఇది కాకుండా నిమ్మకు సంబంధించినటువంటి గ్రేడ్ చేయాలి, ఎక్స్పోర్ట్ చేయాలి, బయట మార్కెట్ చేయాలన్నా సూపర్ మార్కెట్ చేయాలన్నా రైతు స్థాయిలో రైతు గ్రేడ్ చేసుకోలేడు, రైతుకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉంటాయి. వివిధ దేశాలలో ఎక్కువ ప్రైస్కు నిమ్మను కొనే అవకాశం ఉంది, వాటి దగ్గర నిమ్మకు సంబంధించినటువంటి ప్రైస్ ఎక్కువ ఉంటుంది.
ఓకే
దాన్ని మనం బీటు కావాలి, మన రైతులు దాన్ని పొందాలి అంటే నిమ్మకు సంబంధించినటువంటి ఏదైనా ఒకటి చేయాలనేటువంటి ఉద్దేశంతో ఎంఐడిహెచ్ అనే ఉద్యాన ఉద్యాన శాఖ ద్వారా mission for integrated development of horticulture అనే స్కీమ్లో రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలకు సంబంధించినటువంటి లోన్ తోటి ఒక ఎనభై లక్షల యాభై వేల రూపాయలు డిపార్ట్మెంట్ దానికి సపోర్ట్ చేస్తూనే integrated pack house cum solar cold rooms అనే సిస్టమ్ను ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే ఓ ఓకే
మీరంతా చూస్తున్నటువంటి ఈ pack house system, integrated pack house, ఇది సుమారు ముప్పై ఐదు లక్షలు నలభై లక్షలు విలువ చేసేటువంటి మిషనరీ ఇందులో ఉంది.
ఓ
ఒక గంటకు రెండు టన్నుల నిమ్మకాయలను గ్రేడ్ చేస్తుంది. అలా రోజుకు ఒక పది గంటలు డ్రై చేస్తే ఇరవై టన్నుల కంటైనర్ని మనం ఇక్కడ నిమ్మకాయలను లోడ్ చేసి డైరెక్ట్ పంపించేటువంటి సిస్టమ్ను ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశారు.
ఓకే ఓకే
ఇది కాకుండా లోకల్లో సూపర్ మార్కెట్ కానీ, హైపర్ మార్కెట్ కానీ, లోకల్లో ఉన్నటువంటి హోటల్స్ కానీ, మాల్స్ కానీ, ఏవైనా కానీ క్వాలిటీ లెమన్ ఉందా, క్వాలిటీకి సంబంధించినటువంటి ప్రొడ్యూస్ ఉందా, రైతు స్థాయిలో రైతు తనం పొద్దున్న దాకా కష్టపడితే రెండు బస్తాలు రెండున్నర బస్తాలు కోయలేనటువంటి మహిళలు కూలీలు అందుబాటులో ఉన్నారు.
ఓకే అవును
అంటే అంతకంటే ఎక్కువ సాధ్యం కూడా కాదు. అంటే గడగొయ్యలు పెట్టి కోసి దాన్ని గ్రేడ్ చేసి దాన్ని తీసుకొచ్చి చేయడము రెండు రెండున్నర బస్తాలు కంఫర్ట్గా, బాగా హుషారుగా ఉంటే మూడు బస్తాలు కోసే పరిస్థితి ఉంది.
అవును అవును ఓకే
కానీ వంద రూపాయలకు నూట యాభై రూపాయలకు పోతే మూడు బస్తాలకు కూడా ఐదు వందల రూపాయలు వచ్చే పరిస్థితి లేదు. కానీ ఆమెకు మూడు వందల రూపాయలు మూడు వందల ఇరవై రూపాయలు ఇలా కూలి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో రైతును ఖచ్చితమైనటువంటి విధానంతో ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఇలా మార్కెటింగ్ సంబంధించినటువంటి ఇంటర్వెన్షన్ను అధిగమించి ఇప్పుడు చేస్తుంది.
ఓకే
ఈ రీసెంట్గా నిన్నగాక మొన్న కలెక్టర్ గారు వచ్చిన తర్వాత కూడా, అంతకంటే ముందు కూడా ఒక త్రిషి అగ్రో ఫుడ్ అనేటువంటి ఒక సంస్థ వాళ్ళు కూడా మేము మీ కట్టంగూరు చేస్తున్నటువంటి దానికి మేము సపోర్ట్ చేస్తామనేటువంటి ఉద్దేశంతో కేవలం నాలుగు శాతం కమిషన్ ఏదైతే మార్కెట్ సెస్ తీసుకోవాలనుకుంటున్నామో, బయట ఎక్కడైనా ఏ పచ్చి సరుకైనా పది నుంచి పన్నెండు శాతం పద్నాలుగు శాతం తీసుకుంటున్నారు.
ఓకే అవును అవును
ఇక్కడ కేవలం నాలుగు శాతం కమిషన్ తోటే ఏ రోజు పేమెంట్ ఆ రోజే ఇస్తారు.
ఓ
ఆ రోజుకు సంబంధించినటువంటి రేట్ ఎంత ఉందో దానికి సంబంధించిన డిస్ప్లే బోర్డు ద్వారా అది డిస్ప్లే అవుతుంది. అక్కడి నుంచి దాని రేట్ ప్రకారమే రైతుకు కొనుగోలు చేయడం, రైతుకు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రాంతంలో నల్లగొండ జిల్లాలో, నల్లగొండ జిల్లానే కాదు బయటకు సంబంధించినటువంటి ఎక్కడున్నా నిమ్మ రైతులు ఆ ఈ సద్వినియోగం, ఈ విషయాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఏ మార్కెట్లో ఉన్న రేటుకే ఇక్కడ పర్చేజ్ చేస్తారు.
ఓ
ఆ రకంగా గ్రేడ్ చేసి ఆ రకంగా ఆ గ్రేడింగ్ చేసుకున్న తర్వాత ఆ కంపెనీ వాళ్ళు బయటకు అమ్మడానికి రేపు భవిష్యత్తులో అబ్లాట్ లాంటి పరిస్థితులు పంపినప్పుడు ఈ ఎఫ్పిఓ పరిధిలో ఉన్నటువంటి రైతులకు కూడా ఎక్కువ రేటు బయట ఎక్కడ మార్కెట్లో ఎక్కడ లేనటువంటి రేటును కూడా పెట్టడం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం అయితే నకిరేకల్ నిమ్మ మార్కెట్లో ఏం రేటు ఉందో అదే రేటుకు ఇక్కడ కొంటున్నారు.
ఓకే.
అక్కడ పది శాతం కమిషన్ ఉంది, ఇక్కడ నాలుగు శాతం కమిషన్ ఉంది.
ఓకే.
ఇది రైతులు ఏర్పాటు చేసుకున్న సంస్థ, అది దళారుల తోట. దళారులు ఎప్పుడు పడితే అప్పుడు మనకు కావాల్సినటువంటి పరిస్థితుల్లో వాళ్ళు చేస్తున్నటువంటి చూస్తున్నాం.
ఓకే.
సో రైతులు ఏర్పాటు చేసుకున్న ఈ సంస్థను రైతులే కాపాడుకోవాలి, రైతులే ఆ రకంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటూ
అంటే నిమ్మ ఒరుగులు చేశారు, నిమ్మ ఒరుగుకు సంబంధించి అంటే ఎట్లా?
అంటే పది కిలోల పచ్చి నిమ్మకాయలను
అంటే ఇది రైతులే చేస్తారా ఇక్కడ నిమ్మ ఒరుగు, లేదంటే ఎఫ్పిఓ చేస్తుందా?
ఎఫ్పిఓనే చేస్తుంది, ఎఫ్పిఓనే పర్చేజ్ చేస్తుంది, ఎఫ్పిఓనే తీసుకుంటుంది.
ఓకే. ఓకే.
ఎఫ్పిఓనే పర్చేజ్ చేసి ఎఫ్పిఓ తీసుకొని ఎఫ్పిఓనే దాన్ని డ్రై చేపిస్తుంది. ఒక రోజుకు ఏడు వందల నిమ్మకాయలు, ఏడు వందల కేజీల నిమ్మకాయలను డ్రై చేసుకునేటువంటి కెపాసిటీ ఉంది.
ఓకే.
ఇరవై నాలుగు గంటలు అయిపోతే తిరిగేస్తాం, నలభై ఎనిమిది గంటల కల్లా నిమ్మ ఒరుగులు రెడీ అవుతాయి.
ఓ
సో నలభై ఎనిమిది గంటలల్లా నిన్న వంద రూపాయలు బస్తా పోయి రేపు నాలుగు వందలు ఐదు వందలు పోయినటువంటి బస్తాకు సంబంధించింది యాభై రూపాయలు పడిపోయినా ఆ రైతు గజ్జికాయలు, కింద పడేసిన పారగాయలు అట్లాంటి వాటిని కూడా నిమ్మ ఒరుగులు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది.
ఓకే.
కొన్ని కాయలకు అసలు రేటే పడిపోయలేనటువంటి పరిస్థితి ఉంటుంది. సో మీరు ఏ కాయలున్నా మీ చెట్టుకున్న ప్రతి కాయను తీసుకురండి. భవిష్యత్తులో ఈ కట్టంగూరు ఎఫ్పిఓ నిమ్మ పిక్కిలకు, నిమ్మ జ్యూస్కు, నిమ్మ వాటికి సంబంధించినటువంటి ఇప్పటికే ఆ డిపార్ట్మెంట్కు, నాబార్డుకు అప్లై చేయడం జరిగింది.
ఓకే.
అతి త్వరలో నిమ్మ పచ్చడి, నిమ్మ జ్యూస్కు సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా మళ్ళీ మీకు తెలియజేస్తాం.
అంటే రైతు నిమ్మ ఒరుగులు చేసుకోవాలంటే ఏం సలహా ఇస్తారు మీరు? సొంతంగా చేసుకునే అవకాశం ఉందా?
రైతు ఇక్కడికి వచ్చి చేసుకోవచ్చు. నిమ్మ ఒరుగులు కావాలంటే ఎఫ్పిఓ ద్వారా ఆ రోజు ఎవరు తీసుకురాలేదు, ఏ రైతు తీసుకురాలేదు, ఇందులో సభ్యుడై ఉండి ఆ మిషన్ పాడు చేయకుండా మిషన్ కు సంబంధించిన జాగ్రత్తగా వాడుకొని చేసుకుంటే ఆ రైతు వచ్చి కూడా చేసుకోవడానికి కూడా స్వాగతిస్తుంది ఎఫ్పిఓ.
ఓకే. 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 అంటే ఇండివిజువల్గా రైతు ఇంటి దగ్గర చేసుకునే అవకాశం లేదా ఒరుగుల్ని?
ఇండివిజువల్ గా రైతు ఒరుగులను ఇంటికాడ చేసుకోవాలి అంటే ఒక ఇక్కడ సోలార్ డ్రైయింగ్ మిషన్ ఉంది, దానికి తొమ్మిది లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది.
ఓకే. ఓకే.
సో తొమ్మిది లక్షల రూపాయలు రైతు ఖర్చు పెట్టుకొని చేయలేడు కాబట్టి ఎఫ్పిఓ సంస్థ ఆ సంస్థనే దాన్ని ఏర్పాటు చేసింది. దానికి ఒక లక్ష యాభై వేల రూపాయలు డిపాజిట్ కట్టి మిగతా దాన్ని అంతా తీసుకొని వచ్చి ఏర్పాటు చేసినటువంటి ఒక సిస్టమ్ ఉంది.
ఓకే.
తర్వాత రైతు ఇంటికాడ ఉందనుకో చేయితో కోయాల్సి వస్తుంది.
అవును.
ఒక రోజు మొత్తం ఒక కూలి మనిషి పెడితే ఒక బస్తా నిమ్మకాయలు కోయగలుగుతుంది. కానీ ఇక్కడ మిషన్ ఉంది, ఒక గంటకు నాలుగు నుంచి ఐదు బస్తాల నిమ్మకాయలను స్లైసెస్ చేస్తుంది, మొత్తం అదే పీసెస్ చేస్తుంది.
ఓహో.
సో అట్లాంటి సిస్టమ్ ఇక్కడ అందుబాటులో ఉంది.